ఒక గుడ్డివాడు ప్రభువును అడుగుతున్నాడు, నేను నీకేం చేయగోరుతున్నావు అని అంటే, నాకు దృష్టి కలుగు చేయి అన్నాడు. మనకి కళ్ళు సరిగా కనపడకపోతే హాస్పిటల్కి వెళ్తాం. మనం కంటి చూపు విషయంలో మనము శ్రద్ధ తీసుకుంటాం, మంచిదే. కానీ మరి ఇంతకంటే మరొక దృష్టి మనకు చాలా అవసరమై ఉన్నది. నీ దేహమునకు దీపము కన్నే అన్నాడు. కాబట్టి నీ కన్ను మంచిదైతే సమస్తము మంచిగా అవుతుంది అని ప్రభువారు చెప్పాడు. నీకు భౌతికమైన కళ్ళు ఉన్నా ఆత్మీయ కన్నులు లేకపోతే నీ జీవితం అంతా అంధకారమే. భౌతిక సంబంధమైన గుడ్డితనము ఉన్నా పర్వాలేదు, కానీ ఆత్మీయ గుడ్డితనము ఉండకూడదు. దావీదు ఎలాగూ ప్రార్థన చేశాడు.
నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము.
నా కన్నులు తెరువు అని ప్రార్థన చేశాడు. ఎప్పుడైనా మనం అటువంటి ప్రార్థన చేశామా? నాకు తినటానికి తిండివ్వు, కట్టుకుంటానికి బట్టివ్వు, పిల్లలకి చదువులు నేర్పు, వారికి మంచి ఉద్యోగాలు ఇవ్వు, వయసు వస్తే వారికి పెళ్ళిళ్ళు చేయి, లేకపోతే ఇంకా ఏదైనా భౌతిక సంబంధమైన అవసరతలే, ఉద్యోగాలు, వ్యాపారాలు, ధన సమృద్ధి, ఆశీర్వాదం అడుగుతూ ఉంటాం. అలా అడగటం తప్ప నేను అనటం లేదు. కానీ అడగవలసింది ప్రాముఖ్యమైనది ఒకటి ఉంది, అది మర్చిపోవద్దు. అదేంటంటే, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు, అదే ఆత్మ కన్నులు, అదే మనోనేత్రములు తెరిపించు అని ప్రార్థన చేశాడు. ఆత్మీయ కన్నులు మనం తెరవకపోతే లేఖనాల్ని, దేవుని శక్తిని, దేవుని సత్యాన్ని, దేవుని కార్యాల్ని మనము గుర్తించలేము. దేవుని వాక్యంలోని మర్మాన్ని, సత్యాన్ని మనం ఎరగకపోతే మనం పొరబడే అవకాశం ఉంది, మనం తొట్టిల్లే అవకాశం ఉంది, మనం తప్పిపోయే అవకాశం ఉంది, మనం పడిపోయే అవకాశం ఉంది, లేక అటు ఇటు తొలగే అవకాశం ఉంది. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినట్లయితే మీ వెనుక నుండి ఒక శబ్దము మీకు వినపడును అంటున్నాడు. కనుక దేవుని వాక్యాన్ని కానీ మనం పరిశీలనగా చదివినట్లయితే, దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే, దేవుని వాక్యాన్ని మనం గుర్తించినట్లయితే, దేవుని వాక్యం లోతులోనికి మనం వెళ్ళినట్లయితే మనం పడిపోము. ఇప్పుడు చూడండి, మొన్న తుఫాన్లకి వరదలకి పెద్ద పెద్ద చెట్లు పడిపోయాయి. ఏ చెట్టు వేరు లోపలికి లేదో వెళ్ళలేదో ఆ చెట్లు పడిపోయాయి. అలాగే విశ్వాసులు కూడా కొంతమంది దేవుని నమ్మినట్టే నమ్ముతారు, కానీ గర్వాపసికి వెళ్ళిపోతున్నారు, వారు పడిపోతున్నారు, వారు చెడిపోతున్నారు, లోకంలో కలిసిపోతున్నారు. కారణం ఏంటంటే దేవుని వాక్యం యొక్క లోతులోనికి వెళ్ళని విశ్వాసి వారు తొందరగా తొట్టిల్లే అవకాశం ఉంది, పడిపోయే అవకాశం ఉంది, చెడిపోయే అవకాశం ఉందని నేను మీకు గుర్తు చేస్తున్నాను. కనుక ప్రభునందలి ప్రియులారా, దేవుని వాక్యం లోతులోనికి మనము వెళ్ళాలి, మన ఆత్మ నేత్రములో తెరవబడాలని ప్రభుపేట మనం చేస్తున్నాం.